కాపు ఉద్యమ నేత mudragada padmanabham గారు మాజీ ఎంపీ, మాజీ మంత్రి, రాజకీయాల్లో తనకంటూ ఒక ముద్ర వేసుకున్న కోస్తా జిల్లాలకు చెందిన వ్యక్తి. ఉద్యమాన్ని ఔపాసరు పట్టుకొని తన వైపే తిప్పుకున్న ఉద్యమ నేత. అటువంటి వ్యక్తి రాజకీయాల్లో 7 సంవత్సరాలు దూరంగా ఉన్నాడు. ఏ పార్టీకి వెళ్ళలేదు, ఏ పార్టీ పట్ల సపోర్టు కూడా చేయలేదు. అట్లని చెప్పేసి కాపు ఉద్యమాన్ని భుజాన్నెత్తుకొని రిజర్వేషన్ కోసం పోరాడాడంటే రిజర్వేషన్ కోసం పోరాడలేదు. కాకపోతే ఎందుకు ఇన్నాళ్ళు ఖాళీగా ఉన్నాడు, రాజకీయాలంగా దూరంగా ఉన్నాడు? ఉన్నట్టుండి ycp వాళ్ళు ఆయన ఆహ్వానించడం, తర్వాత ఎందుకో తెలియదు కానీ ycp వాళ్ళు అంత ప్రాధాన్యత ఇవ్వలేదని ఆయన గ్రహించి, ఆయనకి ఆత్మాభిమానం ఎక్కువ ముద్రగడ గారికి, సరైన ప్రాధాన్యత లేకపోతే ఎక్కడైనా ఇమడలేడు, వదిలేసుకుంటాడు అనమాట. అదే సమయంలో మా ఇంటికి రావద్దు ycpని అని చెప్పి డైరెక్ట్గా చెప్పిన ఆ వ్యక్తి ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు వస్తారు అని చెప్పేసి ఎదురు చూశారు. బొలిశెట్టి శ్రీనివాస్ గారి ద్వారా ఆ రిప్రజెంటేషన్ వచ్చింది. త్వరలో మీ ఇంటికి వస్తారంటే ఆయన కూడా ఆహ్వానించడం, భోజనానికి రమ్మంటాం, ఆయన ముఖ్యమంత్రి కావాలని ఆయన కూడా కళ్ళు కనటం, ఇవన్నీ కూడా మనం చూసాం. కాకపోతే ఎందుకో తెలియదు మరి ఆయన వెయిట్ చేశాడు. చాలా కాలంగా సుదీర్ఘంగా ఎదురు చూసి నా ఇంటికి వచ్చే టైం కూడా నీకు లేదు, మీరు 80 ఎమ్మెల్యే సీట్లు ముఖ్యమంత్రి అవుతారని మేము గ్రహించాం. నేను ఎటువంటి పరిస్థితులు నాకు కానీ నా కుమారుడికి కానీ సీట్లు అడగలేదు, కానీ మా ఇంటికి వచ్చే టైమే లేదు, ఎవరో అపాయింట్మెంట్ తీసుకుని మీరు రావాల్సిన పరిస్థితి అంటే అది చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారిని రావద్దన్నారు కాబట్టి నా దగ్గర రాలేదేమో, ఏదైనా కానీ 24 మీరు పోటీ చేసి 24 అసెంబ్లీలో నా యొక్క అవసరం మీకు లేదనుకుంటా అని ఇండైరెక్ట్గా అన్నారంటే మనం అర్థం చేసుకోవాలి. ఇక ఆ రోజుతోనే ఈయన జనసేనలో రాడు అని చెప్పేసి అర్థమైపోయింది. ఇక్కడ కమ్యూనికేషన్ గ్యాప్ అనేది స్పష్టంగా దీంట్లో కనపడుతుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఆయన ycpలో చేరితే రేపు 14వ తారీఖు సాయంత్రం 4 నుంచి 6 గంటల ముహూర్తం మంచిదని ఆయన తాడేపల్లి ప్యాలెస్లో ఆయన జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో ycp తీర్థం పుచ్చుకోవటానికి రెడీ అయ్యారు. 7 సంవత్సరాల తర్వాత ఈరోజు ప్రెస్ మీట్లో ఆయన చెప్పాడు స్పష్టంగా, నేను ముఖ్యమంత్రి ఆహ్వానం మేరకు నా దగ్గరికి మిథున్ రెడ్డి, వంగా గీత, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, కన్నబాబు వీళ్ళందరూ వచ్చి నన్ను ఆహ్వానించారు. అన్కండిషనల్గా నేను పోటీకి వెళ్ళబోతున్నాను, ycp పార్టీకి సపోర్ట్ చేయడానికి వెళ్తున్నాను, ఎందుకంటే వాళ్ళు సేవా దృక్పథంతో సామాజిక సేవ చేయాలన్న ఉద్దేశంతో నేను వెళ్తున్నాను అన్నాడు. కొంతమంది విలేకరులు ప్రశ్నలు అడిగితే కాకినాడ ఎంపీ పవన్ కళ్యాణ్ గారి మీద మీరు పోటీ చేయబోతున్నారంటే నేను రాజకీయాల్లో డైరెక్ట్ ఎలక్షన్స్లో ప్రత్యక్షంగా నేను పాల్గొను, నేను కానీ నా కుమారుడు ముద్రగడ గిరి కానీ మేమిద్దరూ సీట్లు కావాలని అడగలేదు, సేవ చేయాలన్న దృక్పథంతో వెళ్తున్నాం, ప్రభుత్వ పథకాలు బాగున్నాయి, ఇంకా మరొక్కసారి ఆ భగవంతుడి దయ వల్ల జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలనేది నా కోరిక అని స్పష్టంగా చెప్పారు. అన్కండిషనల్గా నేను ycp పార్టీకి వెళ్తున్నాను. మరి నాతో పాటు ఎంత వస్తారని చెప్పి మీరు మీతో పాటు ఉన్న టీంను కూడా ఇన్వైట్ చేస్తున్నారని ఇంకా పిలవలేదని చెప్పి అన్నాడు. ఎంతమంది నడుస్తారో ఎదురు చూస్తారో మనం కూడా చూడాలి. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఆయన ప్రచారానికి వెళ్తా అన్నాడు. ఎక్కడ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చెప్తే నేను ప్రచారానికి సిద్ధమయ్యాను, సిద్ధంగా వెళ్తాను, జగన్మోహన్ రెడ్డి గారు గెలవటానికి ycp అధికారులు రావడానికి స్పష్టంగా నేను కృషి చేస్తానని చెప్పి చెప్పడం అనేది ఒకంత ఆశ్చర్యానికి గురి చేస్తుంది. మరి కాపులు ఎక్కువగా ఉన్న సీట్లో జనసేన పార్టీ నిలబడిన 24 స్థానాల్లో ఈయన వాళ్ళకి ఓట్లు వేయొద్దని వెళ్తే కాపులు ఎలా స్వీకరిస్తారు? కాపులు ఈయన వైపు ఉన్నారా అంటే ఒకప్పుడు ఉద్యమ నేతగా ఆయనకు మంచి పేరు ఉంది, కానీ ఇప్పుడు కాపులు అంతగా ముద్రగడ గారి కంటే ఎక్కువ జోగయ్య గారు కాపుల కోసం కృషి చేస్తున్నారు అనేది స్పష్టంగా కనపడుతుంది. ఎందుకంటే కాపుల రిజర్వేషన్ కోసం హైకోర్టులో కేసు వేసి విషయం కావచ్చు, తర్వాత పోరాటం ఆయన సొంత డబ్బులతో ఆయన పోరాడి కాపు సంక్షేమ సేన పెట్టి జోగయ్య గారి కుమారుడు ప్రకాష్ ycp పార్టీలో వెళ్ళినా నేను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ గారితో ఉంటే పవన్ కళ్యాణ్ గారితో ముఖ్యమంత్రి కావాలి, నా చనిపోయేంత వరకు ఆయనతోనే ఉంటాను, ఆయన నా సలహాలు తీసుకున్నా తీసుకోపోయినా నన్ను వాళ్ళ అభిమానులు కావచ్చు, టీడీపీ అభిమానులు కావచ్చు తిట్టించినా కానీ నేను ఎప్పుడు కూడా నేను ఒకటే మాట మీద ఉన్నాను, పవన్ కళ్యాణ్ గారిని సీఎంగా చూడాలి అనేదే కోరిక అని చెప్పి చెప్పాడు స్పష్టంగా. కాబట్టి ఆయన ఒకవైపు కాపుల ఉద్యమం కోసం రిజర్వేషన్ కోసం పోరాడుతున్నాడు, తనకంటూ కాపు సంక్షేమ దాని మీద లక్షలాది మంది ప్రజల్లో ఆయన ఉన్నాడు, ఎక్కువ మంది ఆయన టీం కూడా ఉన్నది. కాబట్టి ఇక్కడ కంపారిజన్ చేసుకుంటే ఎక్కువ ఈయన ఏంటంటే మొదటి నుంచి కూడా జనసేనని ఎప్పుడూ సపోర్ట్ చేయాలి, పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేయాలి. ఒక రకంగా ycp కి ద్వారంపూడికి ఫేవర్గానే ఉన్నాడు. ఆ సమయంలో ఉన్నట్టుండి పవన్ కళ్యాణ్ దగ్గర అవుదాం అనుకున్నాడు, కానీ ఆయన రాలేకపోయాడు. ఇప్పుడు కంప్లీట్గా టర్న్ అయిపోయి ycp అధికారులు రావడానికి ఉన్నాడు. అంటే ycp ప్రభుత్వం కాపులకి ఏం చేసింది? కాపు రిజర్వేషన్ చేసిందంటే కాపులకి రిజర్వేషన్ మేము ఇవ్వలేమని చెప్పి తేల్చేసింది. కాపులకి మొదటి నుంచి కూడా ఒక చిన్న చూపు అనేది ఇప్పుడున్న అధికార పార్టీలో ఉన్నది. కాబట్టి కాపులకి ఈ ముద్రగడ గారు వెళ్ళినా ఓట్లేసే పరిస్థితి ఇప్పుడు ప్రస్తుతానికి ఈ ఎలక్షన్స్లో ఉండదు. ఎందుకంటే జనసేన పవన్ కళ్యాణ్ సీఎం చూడాలి, ఆ 24 అభ్యర్థుల్ని 3 ఎంపీలు గెలిపించుకోవాలనే కాపుల్లో సింగిల్ లార్జెస్ట్ కమ్యూనిటీ 25% ఉన్న కాపుల్లో ఉన్నది. కాబట్టి అంత ప్రభావం ముద్రగడ గారు ycp పోయినా ఆ ప్రభావం ఈయన ఇక్కడ జనసేనకు కానీ టీడీపీకి కానీ ఉండదనే మనం భావించాలి. ఎందుకంటే ycp పార్టీ ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. ఈయన అన్కండిషనల్గా ఆయన సపోర్ట్కి వెళ్ళినా పథకాలు మరింత ముందుకు తీసుకెళ్తానికి, సేవ చేయడానికి నేను వెళ్తున్నానని చెప్పేసి అనే మాట కొంతమందికి ycp లో ఉన్న కాపులకి రుచించొచ్చేవో కానీ జనసేనలో కావచ్చు, టీడీపీలో కావచ్చు, మిగతా కాపులకి రాజ్యాధికారం కోసం పనిచేస్తున్న అనేక మంది కాపు యువత, రిజర్వేషన్ కోసం పోరాడే పెద్దలకు కానీ ఇంటలెక్చువల్కి కానీ ముద్రగడ గారు తీసుకున్న ఈ స్టెప్ అనేది రుచించడం లేదనేది మనకు స్పష్టంగా అవగతమవుతుంది. అది కాకుండా ఆయన చెప్పిన మాట రేపు 14th నుంచి ఏదైనా పదవి తీసుకోబోతున్నారని కదా ఒకడు అడిగాడు. నేను కానీ నా కొడుకు కానీ ఏ పదవి నేను అడగలేదన్నాడు. అయితే అధికారంలో వచ్చిన తర్వాత ఏదైనా పదవి ఇస్తానంటే నేను మాత్రం అడగను, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పదవి ఇస్తానంటే డెఫినెట్గా తీసుకుంటాననే మాట కూడా అన్నాడు. కాబట్టి ఇక్కడ ముద్రగడ గారి ఇప్పుడు 7 సంవత్సరాల తర్వాత ఈరోజు ఫస్ట్ టైం ప్రెస్ మీట్లో స్పష్టంగా చెప్పాడు, నేను ycp తోనే వెళ్తాను, ycp అధికారంలో రావడానికి, ycp చేస్తున్న సంక్షేమ పథకాలను మరింత ముందుకు తీసుకెళ్తానికి, ycp అభ్యర్థుల గెలుపు కోసం నా వంతు కృషి చేస్తాను అని చెప్పటం ఆయనకి మనం చూడాలి. అంటే ఏం జరుగుతుందో ఈ పరిణామాలన్నీ కూడా వేచి చూడాలి. కాకపోతే ప్రభావం అనేది గోదావరి జిల్లాలో కావచ్చు, ఉత్తరాంధ్రలో కావచ్చు, రాయలసీమలో కావచ్చు, బలిజలు, కాపులు, తెలగలు రాజ్యాధికారం దిశగా ముందుకెళ్తానికి అది పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రిగా చేద్దామన్న ఆలోచనతో ఉన్నారు తప్పితే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి వైపు వెళ్ళాలనే ముద్రగడ ద్వారా ఓటు పోలరైజేషన్ అయ్యి ఎక్కువగా వెళ్ళటానికి అవకాశం ఉందంటే ఆ యొక్క ఇది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కనపట్టలేదు. చూడాలి మరి ముద్రగడ గారు రేపు జాయిన్ అయిన తర్వాత ఆయనకి ఏ పదవి బాధ్యతలు అప్పచెప్తారో, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్లో రాష్ట్ర వ్యాప్తంగా కాపులు ఓట్లు చీల్చడానికి ప్రయత్నం చేస్తాడో మనం ఎదురు చూడాలి. ఒకవైపు సిద్ధం సభ, చివరి సభ ఈరోజు మేదరమెట్లో 15 లక్షల మందితో జరుగుతుంది. మరి ఈ పొత్తుల మీద కూడా ఏ విధంగా ఆయన కూడా స్పందిస్తాడో మనం వేచి చూడాలి. ఏదైనా కానీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ముద్రగడ అనే ఒక పేరు అనేది స్పష్టంగా ఈ 2-3 నెలల్లో వినపడుతుంది. రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో మనం చూడాలి.